హలో ఎవ్రీవన్, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ బీట్రూట్ క్యారెట్ ఐస్. ఈ సమ్మర్లో చాలా చల్లగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బీట్రూట్ మూడు క్యారెట్లని శుభ్రంగా చెక్ తీసుకొని ఇలా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జ్యూస్ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని, బీట్రూట్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. నేను ఇవి ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక స్పూను సబ్జా గింజలను కూడా ఇలా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న వాటిలో త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ను కూడా వేసాను, కరుగుతుంది కదా అని. ఇప్పుడు ఇదే బౌల్లో మనం టీ వడగట్టుకునేది పెట్టుకొని ఈ జ్యూస్ మొత్తాన్ని ఇలా వడకట్టుకోవాలి. ఇందులో ఉన్న పిప్పిని తీసేసుకోవాలి, మనం ఐస్ చేస్తున్నాం కాబట్టి. మీరు ఇలా జ్యూస్ను కూడా ఇలానే డైరెక్ట్గా తాగేసేయచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగిద్ది బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కూడా. నేను ఈ సమ్మర్లో పిల్లలకి బయట ఐస్ అంత ఆరోగ్యక ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఇలా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక లెమన్ని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది లెమన్ యాడ్ చేయడం వల్ల ఐస్ అనేది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఐస్ బౌల్స్ తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం యాడ్ చేసుకుందాం. ఇలా సమ్మర్లో మనం బయట కొనేదానికంటే వాళ్ళు ఏ వాటర్తో మనకి ఈ ఐస్ ప్రిపేర్ చేస్తారో మనకి తెలియదు కాబట్టి ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా ఐస్ అనేది ప్రిపేర్ చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది, ఎందుకంటే మన చేతులతో చేసాం కాబట్టి. బయట అయితే అంత హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడు వీటిని ఇలా క్లోజ్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టుకోవాలండి. మనం నైట్ చేసి పెట్టుకున్నట్టయితే ఓవర్ నైట్ అయితే మనకి మార్నింగ్ కల్లా ఐస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. చూసారా, చల్ల చల్లని ఐస్లు అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో మీ పిల్లలకు కూడా ఆరోగ్యకరమైన ఐస్ అయితే రెడీ చేసి ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.